హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు గాజులు తీసుకోవడం వల్ల భర్తకు ఆయుష్ తగ్గుతుంది. స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల ఆ వ్యక్తి రాత్రికి రాత్రే జీవితం మారిపోయి కోటీశ్వరులుగా మారుతారు అనే ఈ రెండు ప్రశ్నలు పార్వతీదేవి మనసులో చెలరేగాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తన భర్త అయిన పరమేశ్వరుడే సమాధానం ఇవ్వగలరని తలచి కైలాసానికి బయలుదేరింది. మరి ఆ రెండు ప్రశ్నలు శివుడు పార్వతీదేవికి ఏం సమాధానం చెప్పాడో అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, కైలాసానికి చేరుకున్న పార్వతీదేవిని చూసి పరమేశ్వరుడు ఇలా అంటాడు. దేవి, నువ్వెందుకు విచారంగా ఉన్నావు? నువ్వు నన్ను ఏమైనా అడగాలి అనుకుంటున్నావా అని అడగగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూస్తూ ఇలా అంటుంది. ప్రభు, నా మనసులో రెండు ప్రశ్నలు తలిగాయి. వాటికి సమాధానం నువ్వే చెప్పాలి. అది అప్పుడు పరమేశ్వరుడు, నీ మనసులో తలెత్తుతున్న ఆ ప్రశ్నలు ఏమిటో నాకు చెప్పు, వాటికి సమాధానం నేను చెప్తాను అంటాడు. అప్పుడు ఆ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది. ప్రభు, నా మొదటి ప్రశ్న ఏమిటి అంటే, స్త్రీలు ఏ రోజున గాజులు ధరించడం వల్ల భర్త ఆయుష్ తగ్గుతుంది? రెండవ ప్రశ్న, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రే ఆ వ్యక్తి యొక్క తలరాతలు మారుతుంది? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడగగా శివుడు ఇలా అంటాడు. దేవి, నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు జీవితంలో ఎప్పుడైనా ఉపయోగపడతాయి. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను అని అంటాడు. దానికి పార్వతీదేవి, మీరు చెప్పే జవాబులు నేను హృదయపూర్వకంగా వింటాను, మీరు ప్రారంభించమని అంటుంది. దానికి శివుడు, ఈ ప్రశ్నలకు సమాధానం కావాలి అంటే ముందు నీవు ఒక కథ వినాలి. ఈ కథలో నీకు ఈ రెండు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అనే శివుడు చెప్పిన కథ ప్రారంభించాడు. మీరు కూడా ఈ కథను శ్రద్ధగా వినండి. అలాగే రాధాకృష్ణులు అంటే ఇష్టం ఉంటే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఒక నగరంలో ఒక ధనవంతుడు తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉండేవాడు. ఆ ధనవంతుడి దగ్గర చాలా ధనం ఉండేది. తిండికి డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా జీవిస్తూ ఉన్నాడు. ఆ ధనవంతునికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ ముగ్గురు కొడుకులకు కోడళ్ళు అత్తగారిని మామగారిని భార్య భర్తను చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు. వారికి చక్కగా సేవ చేస్తూ ఉండేవారు. వారి ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. కానీ ఆ ధనవంతుడైన పెద్ద కొడుకు మాత్రం అంత మంచివాడు కాదు. దుష్ట స్వభావం కలిగిన వాడు. అతను తన తండ్రితో ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉండేవాడు. అందువల్ల పెద్ద కొడుకు ఎక్కువగా ఆస్తి ఇవ్వడం లేదు. పెద్ద కోడలు మరియు మిగిలిన ఇద్దరి కొడుకులకు కోడళ్ళు ఆస్తి బాగానే పంచిపెట్టాడు. కానీ ఆ ధనవంతుడు ఎప్పుడూ ఒక విషయాన్ని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఆ ధనవంతుడు ఏం అనుకుంటూ ఉండేవాడు, నాకు చాలా ఆస్తి ఉంది, దీనికి దేనికి లోటు లేదు, అంత బాగానే ఉంది. కానీ నాకు కూతురు లేదు. నాకు ఒక కూతురు ఉండి ఉంటే నాకు వచ్చిన కష్టాలను, నాకు కలిగిన ఆనందాన్ని నా కూతురితో చెప్పుకుంటూ ఉండేవాడిని అని ఆ భగవంతుడు నాకు ఎందుకు కూతుర్ని ఎందుకు ప్రసాదించలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. ప్రతిరోజు గుడికి వెళ్ళి తన బాధను భగవంతునికి చెప్పుకునేవాడు. అలాగే తను ఆడపిల్ల సంతానాన్ని ఇవ్వలేదని భగవంతుని అడిగేవాడు. ఇలా కొద్ది రోజులు సాగుతూ ఉండగా ఒకరోజు ఎప్పటిలాగానే ఆ ధనవంతుడు గుడికి వెళ్ళి భగవంతుని దర్శించుకొని గుడి నుండి బయటకు వస్తూ ఉండగా ఒక వ్యాపారి ఎదురుపడి ఇలా అడిగాడు, ఏమి మీరు గుడికి వచ్చి కూడా ఇంత దిగులుగా ఉన్నారు, ఏమైంది, ఏమైనా సమస్య అని అడగగా ఆ ధనవంతుడు ఇలా చెప్పాడు, ఏం చెప్పమంటారు నా బాధ, భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు కానీ కూతురిని ఇవ్వలేదు. నాకు ఒక కూతురు ఉంటే నేను ఆమెతో నా కష్ట సుఖాలను చెప్పుకునేవాడిని అని అంటాడు. దానికి ఆ వ్యాపారి ఇలా అంటాడు, అయితేనే చూడు, నీకు కూతురు లేదని బాధపడుతున్నావుగా, నువ్వు పూజించే దేవత కూడా ఒక స్త్రీయే కదా, నువ్వు పూజించే రాధాదేవిని కూతురిగా భావించు, ఆమెతో నీ కష్ట సుఖములను పంచుకో, ఆనందంగా జీవించు అని వ్యాపారి చెప్పగా ఆ ధనవంతుడు ఆ వ్యాపారితో సంతోషంగా ఇలా చెప్పినందుకు సంతోషం అన్నాడు. ఎంత మంచి సలహా ఇచ్చావు, ఉండు, నేను ఇప్పుడే రాధాదేవి యొక్క చిత్రపటాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకొని వెళతాను అంటాడు అని చెప్పి ఆ ధనవంతుడు రాధాదేవి ఇప్పుడు తన కూతురిగా భావించి ఇంటికి తీసుకొని వచ్చాడు. రాధాదేవి చిత్రపటం తెచ్చినప్పటి నుండి ఆ ధనవంతుడు జీవితం మారిపోయింది. ప్రతిరోజు ఆ ధనవంతుడు రాధాదేవి పటానికి ఆహారం పెట్టి ఆ తర్వాత తాను తినేవాడు. బయటకు వెళ్ళినప్పుడు కూడా ఆ రాధాదేవి పటాన్ని తాకి వెళ్ళి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళి ఆ పని చేసుకొని మళ్ళీ సాయంకాలం తిరిగి వచ్చి రాధాదేవి పటం ముందు ఆహారం పెట్టుకొని తినేవాడు. ప్రతిరోజు ఆ పటం ముందర కూర్చొని ముచ్చట పెట్టేవాడు. ఎవరైతే కొత్త వ్యక్తులు ఇంటికి వస్తే వారికి ఇలా చెప్పేవాడు, నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కూతురు, ఆమె పేరు రాధ అని. ఇలా కొన్ని రోజులుగా గడుస్తూ ఉండగా ఒకరోజు ఆ రోజు ధనవంతుని ఇంటికి గాజులు అమ్ముకునే అమ్మాయి వచ్చింది. అయితే ఆ పార్వతీదేవి ఆ అమ్మాయి వచ్చిన రోజు అంత మంచిది కాదు. ఆ రోజున గాజులు కొనడం అంత మంచిది కాదు. ఈ విషయం గురించి రాధాదేవి తన మాయాచలంతో రంగురంగుగా ఉన్న గాజులను నల్లగా మార్చేసింది. ఆ గాజులను కొనడానికి వచ్చిన ముగ్గురు కోడళ్ళు ఆ గాజులను చూసి నచ్చలేదని చెప్పి ఆవిడను వెళ్ళిపోమ్మని చెప్పారు. గాజులు అమ్ముకునే ఆవిడ దిగులుగా ఇంటికి వెళ్ళిపోయింది. 2 రోజులు అయిన తర్వాత ఆ గాజులు మళ్ళీ మామూలుగా రంగులోకి వచ్చాయి. ఆ గాజులను అమ్ముకునే ఆవిడ మళ్ళీ ఆ ధనవంతుడి ఇంటికి వచ్చింది. ఈసారి గాజులు చూడగా చూడగా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముగ్గురి కోడళ్ళు వచ్చి గాజులు వేయించుకున్నారు. ఆ తర్వాత రాధాదేవి కూడా గాజులు వేయించుకుంది. రాధాదేవి అందాన్ని చూసి ఆశ్చర్యపోయింది. గాజులు అమ్ముకునే ఆవిడ, నేను చాలా సంవత్సరాల నుండి ఈ ఇంటికి గాజులు అమ్మడానికి వస్తున్నా, కానీ నువ్వు ఏమి నాకు ఎప్పుడు కనిపించలేదు. అసలు ఎవరు ఆమె? బహుశా ఆమె చుట్టాలేమో అని అనుకునేది. కొంచెం సమయం అయిపోయిన తర్వాత గాజులు అమ్ముకునే ఆవిడ ధనవంతుని దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగింది. దానికి ఆ ధనవంతుడు ముగ్గురు కోడళ్ళు తీసుకున్న గాజులకు ధనం చెల్లించాడు. ఆ డబ్బు చూసి గాజులు అమ్ముకునే ఆవిడే చూసి, నేను మొత్తం నలుగురికి గాజులు వేశాను, మీరు ముగ్గురికి మాత్రమే డబ్బులు ఇచ్చారు, ఇంకొకరివి గాజుల డబ్బులు ఇవ్వలేదు అని. దానిని ఆ ధనవంతుడి మా ఇంటిలో ముగ్గురు కోడళ్ళే ఉన్నారు కదా, మరి నువ్వు నలుగురికి ఎలా గాజులు వేస్తావు అని అడిగాడు. మీరు ఇంట్లో ఒక అందమైన అమ్మాయి నా చేతులతో గాజులు వేయించుకుంది, నాకు డబ్బు ఇవ్వండి అని అంటుంది. దానికి ఆ ధనవంతుడు, నేను ఇంటికి వెళ్ళి అసలు విషయం తెలుసుకొని నీకు రేపు డబ్బులు ఇస్తాను. ప్రస్తుతానికి మీరు మీ ఇంటికి వెళ్ళండి అని ధనవంతుడు గాజులమ్మను ఆవిడతో చెప్పాడు. ఆ విషయం మర్చిపోయి ఎప్పటిలాగా ఇంటికి వచ్చి రాధాదేవి పటం దగ్గర ఆహారం పెట్టుకొని తాను తిని నిద్రపోతున్నాడు. అతని కలలో రాధాదేవి చింతిస్తూ కనిపించింది. రాధాదేవి బాధ చూడడం చూసి ఆ ధనవంతుడు ఏడవటం మొదలు పెట్టాడు. ఏమైంది తల్లి, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు అని రాధాదేవిని అడగగా ఆమె ఇలా అంటుంది, మీరు నన్ను కూతురిలా భావించడం లేదు. ఇక నేను మీ ఇంటిలో ఉండను, నన్ను వదిలేయండి అని చెబుతుంది. దానికి ఆ ధనవంతుడు మరింత దుఃఖంతో ఎందుకు తల్లి, ఏమైంది అని అడుగుతున్నాడు. దానికి రాధాదేవి, నేను ఈరోజు గాజులు అమ్మాయితో గాజులు వేయించుకున్నాను. నువ్వు ఆమెకు డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? నీ దృష్టిలో నేను లేను, అందుకే నువ్వు నేను వేయించుకున్న గాజులకు నువ్వు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పింది. దానికి ఆ ధనవంతుడు, నన్ను క్షమించు తల్లి, నేను బాగా ఏడ్చుకుంటూ నిద్రలోనే ఏడుస్తూ కొంచెం సమయం తరువాత నిద్రలో నుంచి లేచి త్వరగా డబ్బులు సంచిలో తీసుకొని గాజుల అమ్మాయికి ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు, అమ్మ ఇదిగో మీ డబ్బులు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి, నువ్వు స్వయంగా నీ చేతులతో రాధాదేవికి గాజులు వేశావు అన్నాడు. ఆ మాట వినగానే ఆ గాజులు అమ్ముకునే గుండెల్లో రాళ్ళు పడినంత పని అయింది. ఆవిడ ఇలా అంటుంది, అయ్యా నాకు ఈ డబ్బులు వద్దు, ఈ జన్మలో నాకు ఈ భాగ్యం చాలు అంది. ఇక చేసేది ఏమీ లేక ఆ ధనవంతుడు ఆ డబ్బును ఆమె ఇంట్లో వదిలిపెట్టి ఈ గుడికి వెళ్ళి అక్కడ జీవనం సాగించాడు. నిత్యం అమ్మవారి సన్నిధిలో సేవ చేస్తూ ఉన్నాడు. ధనవంతుడి కలల్లో కనిపించిన రాధాదేవి ఆ తరువాత ధనవంతుని పెద్ద కొడుకు కలలో కనిపించింది. ఇలా అంటుంది, నువ్వు నీ తల్లి కాళ్ళు ఇప్పటి వరకు ముట్టుకోలేదు, అందుకే నీవు ఈ దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్నావు. ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు నీ తల్లి కాళ్ళను తాకి వెళ్ళు. అప్పటి నుంచి ధనవంతుని పెద్ద కొడుకు ప్రతిరోజు తన తల్లి కాళ్ళను తాకి బయటకు వెళ్తున్నాడు. కొద్ది రోజులు తన జీవితం మారిపోయింది. తన అంధకారానికి గొప్ప ధనవంతుడిగా మారిపోయాడు. కాబట్టి పార్వతీదేవి ఏ వ్యక్తి అయితే తన జీవితంలో మార్పు చెందాలని అనుకుంటున్నాడో ఆ వ్యక్తి ప్రతిరోజు తన తల్లి కాళ్ళను తాకి బయటకు వెళ్తే అతని అన్నిటిలో విజయం సిద్ధిస్తుంది. ఇది రెండో ప్రశ్నకు సమాధానం. ఇక నీకు మొదటి ప్రశ్నకు సమాధానం ఏమిటి అంటే, వివాహమైన ప్రతి స్త్రీ గాజులను ధరించాలి. ముందు ధరించే ముందు కొన్ని నియమాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులను తప్పకుండా ధరించాలి. రెండో విషయం ఏమిటంటే కొత్త గాజులను ఎప్పుడు కూడా ఉదయం లేక సాయంత్రము సమయంలోనే వేసుకోవాలి. మూడో విషయం ఏమిటంటే కొత్త గాజులను ఎప్పుడు కూడా శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే వేయించుకోవాలి. ఈ రోజుల్లో వేయించుకున్నట్లయితే భర్త ఆయుష్మాన్ అనేది పెరుగుతుంది. నాలుగో విషయం ఏమిటి అంటే మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు, ధరించకూడదు. దానివల్ల భర్త ఆయుష్ తగ్గిపోతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవితో నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు నేను సమాధానం చెప్పాను అని అన్నాడు. నా జీవితంలో ఆచరించిన మనం కూడా సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుదాం. ఆడపిల్లను గాజులు ధరించడం వలన మన భారతీయ సాంప్రదాయం పెరుగుపడుతుంది. శ్రీ దేవతామూర్తులు కూడా గాజులు అంటే ఎంతో ఇష్టం. మగవారు చేతికి కడియం ధరించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది నాగరికతలో భాగంగా తెలుసుకుంటారు. గాజులను ఎప్పుడు కూడా చేతి ఈ నరాలకు తాకుతూ ఉండడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. దీంతో ఆ gajula వల్ల ఆరోగ్యం సమస్యలు రాకుండా ఉంటాయట. అంతేకాకుండా ఆడవారి శరీరం నుంచి విడుదలయ్యే నెగిటివ్ శక్తిని నిర్వర్తించేందుకు కూడా గాజులు ధరింపజేసేవారట. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.